ఏ నమస్తే, ఏం పేరన్నా?
నమస్తే. నా పేరు మోహన్.
మోహన్. ఏం చేస్తుంటే?
నేను సాఫ్ట్‌వేర్.
సాఫ్ట్వేర్.
హ్మ్.
అంటే మీకు ఎమ్మెల్యే పట్టభద్రులు ఓటు హక్కు ఉందా?
ఉన్నది.
ఎమ్మెల్సీ.
ఉన్నది.
సరే, ఇప్పుడు మీకు ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తూ ఉంది. మూడు పార్టీల నుంచి ముగ్గురు అభ్యర్థులను పెట్టేసిర్రు.
ఆ! హ్మ్.
కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, ఐడియా ఉందా?
హ్మ్. ఆ! తెలుసు.
బీజేపీ నుంచి రాకేష్ రెడ్డి తెలుసా?
హ్మ్. తెలుసు.
బీఆర్ మన బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి.
గుజ్జల ప్రేమేందర్ రెడ్డి. హ్మ్.
ఎట్లా ఉందన్న, ఏమనుకుంటున్నారు ఈసారి ఎవరికి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు?
నేనైతే ఈసారి రాకేష్ రెడ్డికి ఇద్దాం అనుకుంటా.
రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థి ఎందుకు?
ఆ! అవును. ఇగ ప్రతిపక్షం ఉండాలి కదా! గట్టిగానే. మా గట్టి క్యాండిడేట్ ఉంటేనే గవర్నమెంట్ కొంచెం బాగా అది ఉంటది.
ఉమ్,
ఇప్పుడు మొత్తం వాళ్ళే ఉంటే కేసీఆర్ లెక్క వా మొత్తం వాళ్ళది చెప్పినట్టు నడిచేటట్టు ఉంటది.
ఉమ్,
ఇప్పుడు ఆపోనెంట్ కొంచెం గట్టి క్యాండిడేట్ ఉంటే మాట్లాడేదానికైనా కొంచెం అసెంబ్లీలో ఏదైనా మాట్లాడడానికన్నా ఉండాలి.
ఉమ్.
ఇక మొత్తం వాళ్ళు ఉంటే కేసీఆర్ లెక్క ఆగం ఆగం చేసి పెడతారు.
అంతే. అంటే ఈయన కూడా తీన్మార్ మల్లన్న నేను కూడా ప్రశ్నించే గొంతుకను, మీకోసం ఫైట్ చేస్తా అని చెప్తా ఉన్నాడు కదా
అంటే తీన్మార్ మల్లన్న నేను లాస్ట్ టైము నిల్చున్నప్పుడు నేను తీన్మార్ మల్లన్నకే ఏసిన. ఏది టీఆర్ఎస్ ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్నకే ఏసిన.
అప్పుడు. ఆ,
అప్పుడు గవర్నమెంట్ కేసీఆర్ ఉన్నది, ఆపోజిషన్ ఈయన గట్టిగా మాట్లాడతారు కాబట్టి ఈయన ఉన్నది.
ఆ,
ఇప్పుడు ఈయన గెలిచినా గవర్నమెంట్‌కి అగెయిన్స్ట్‌గా మాట్లాడలేడు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏందంటే తప్పులు చేస్తే వాళ్ళని ప్రశ్నించేటోళ్ళు కావాలి.
ఉమ్. పార్టీ అధికారం ఉందా?
తప్పులు ఎట్లైనా గవర్నమెంట్ వాళ్ళు ఉన్నాక ఆయన ఎందుకు మాట్లాడతాడు?
ఉమ్,
మళ్ళీ మాట్లాడే విధానం కూడా ఉంటది.
అవును.
కొంచెం ఒక సీఎం కేసీఆర్‌ని మాట్లాడే విధానం ఉంటది.
ఉమ్, ఉమ్,
ఆహ్, అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఒక విధంగా మాట్లాడిండు. ఇప్పుడు ఒక విధంగా మాట్లాడతాడు. మొన్న రీసెంట్‌గా నేను రీల్సో ఎక్కడో చూసిన.
ఆ,
ఆహ్, అప్పుడు లిక్కర్ సేల్స్ బాగున్నదంటే ఛీ మీ బతుకులా అంటాడు.
ఆ.
ఇప్పుడేమో ఎండ కొడుతుంది చల్లగా తాగుతాను పబ్లిక్ అని అంటాడు. అది కరెక్ట్ కాదది.
<laughs> ఆ,
అది కరెక్ట్ కాదు. ఈ గవర్నమెంట్‌లో ఉన్నా, గవర్నమెంట్ లేకున్నా కరెక్ట్ మాట్లాడాలి.
ఆ,
సో, అందుకే రాకేష్ రెడ్డి అనుకుంటాను. యాక్చువల్‌గా నాకు తీన్మార్ మల్లన్న అంటే ఇష్టం కూడా లేదు. కాకపోతే అప్పుడు కేసీఆర్‌కి అగెయిన్స్ట్ ఉండాలని ఏసిన.
ఆ,
ఇప్పుడు మాత్రం రాకేష్ రెడ్డికే. ఎందుకంటే ఏజ్ ఉన్నది, మాట్లాడే విధానం ఉన్నది ఆయనకు.
ఆ, ఉమ్.
అంటే నాలెడ్జ్ ఉన్నది. అట్లాంటి క్యాండిడేట్ ఉండాలి.
రాకేష్ రెడ్డి. ఉమ్. ఈయన మరి బీజేపీ బీఆర్ఎస్, ఆయన బీజేపీ పర్సన్
అసలు ఆయనకి ఎందుకు ఇచ్చిల్లో, ఆయనకు లాస్ట్ సారి ఎందుకు ఇచ్చిల్లో, ఈసారి ఎందుకు ఇచ్చిల్లో తెలియదు ఆయన. సీ మాట్లాడేందుకు వాయిస్ ఉండాలి కొద్దిగా.
ప్రేమేందర్ రెడ్డికి.
ప్రేమేందర్ రెడ్డికి. నేనైతే ఎప్పుడు చూడలే ఆయన.
ఓ,
నా ముప్పై ఏళ్ళలో నేను ఎప్పుడు చూడలే ఆయన. లాస్ట్ ఇయర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు చూసినా, ఈ ఇయర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు చూసినా ఆయన అంతే.
అసలు ఎందుకు ఇచ్చిరో కూడా తెలియదు అంటున్నారు.
నాకు తెలియదు అసలు ఆయన. ఆ క్యాండిడేటే తెలియదు అంటే ఆయనకి ఎందుకు ఇచ్చిల్లు అంటే నేను ఎట్లా చెప్తా?
ఏది ఉన్నా కూడా మీరు రాకేష్ రెడ్డి అంటున్నారు.
ఆ! రాకేష్ రెడ్డి ఇప్పుడు గవర్నమెంట్ అంటే గవర్నమెంట్లో ఎవరున్నారంటే
కానీ మరి బీఆర్ఎస్ నమ్మట్లేదు కదా చాలా మంది.
బీఆర్ఎస్‌ని నమ్మట్లేదు అంటే ఎవరున్నా మనకు వచ్చేది ఏం లేదు.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి.
ఉమ్,
ఏ గవర్నమెంట్ ఉన్నా మనకు నా పర్సనల్‌గా వచ్చి చేసేది లేదు.
ఉమ్.
కాకపోతే మన ముందు మన దిక్కు మాట్లాడేందుకు ఒక పబ్లిక్ పర్సన్ ఉండాలి.
ఈ ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కాబట్టి మాట్లాడు.
గుజ్జల్ ఉన్నారు కాబట్టి మాట్లాడాలి.
ఆ,
ఇప్పుడు గుజ్జల ప్రేమేందర్ రెడ్డి అయితే మాట్లాడుతున్నానని నేను అనుకోలే. ఎందుకంటే ఆయన ఎప్పుడు చూడలే ఆయన.
ఆ.
లాస్ట్ ఇయర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ నేను చూడలేదు అసలు.
ఎక్కడ మాట్లాడంగా చూడలేదు.
లాస్ట్ ఇయర్ ఎమ్మెల్సీ ఎలక్షన్‌లో చూసినా, మళ్ళీ ఈ ఇయర్ ఎమ్మెల్సీ ఎలక్షన్‌లో అప్పుడు ఆ!
ఎమ్మెల్సీ రాగానే ఆయనకి ఇస్తారు.
ఇస్తాను ఎందుకు ఇస్తాను అనేది తెలుస్తలేదు అది.
ఇప్పుడు కొంచెం రాకేష్ రెడ్డి నాకు తెలుసు, ఆయన మాట్లాడే విధానము, ఆయన బీజేపీ నుండి స్టేట్ స్పోక్స్ పర్సన్, ఆయన కొంచెం మాట్లాడే విధానం ఉంటుంది కాబట్టి నేను ఆయన అనుకుంటున్నాను.
అవును. Right, thank you.
Thank you.